Head coach Gautam Gambhir ఆధ్వర్యంలో భారత జట్టు వరుసగా టెస్టు సిరీస్లు కోల్పోతున్న సంగతి తెలిసిందే. సొంతగడ్డపై గతంలో న్యూజిలాండ్, మొన్న దక్షిణాఫ్రికా చేతిలో భారత జట్టు వైట్ వాష్ అయింది. goutam gambhir తీసుకుంటున్న చెత్త నిర్ణయాల కారణంగా సొంతగడ్డపై కూడా భారత జట్టు విఫలమవుతుందని విమర్శలు వస్తున్నాయి. అభిమానులతో పాటు మాజీ క్రికెటర్లు కూడా ఈ అంశంపై ఫైర్ అవుతున్నారు. ఇక చాలా మంది అభిమానులైతే కోచ్ పదవి నుంచి తొలగించాలని డిమాండ్ చేస్తున్నారు. goutam gambhir స్థానంలో రవిశాస్త్రిని మరోసారి కోచ్గా తీసుకోవాలని కొంతమంది డిమాండ్ చేస్తుంటే, మరికొంతమంది మహేంద్ర సింగ్ ధోనికి ఛాన్స్ ఇవ్వాలని అంటున్నారు. అయితే నేషనల్ మీడియా కథనాల ప్రకారం టీ ట్వంటీ వరల్డ్ కప్ అయిపోయే వరకు goutam gambhir కోచ్గా కొనసాగుతాడట. ఆ తర్వాత అతన్ని తప్పించే ఛాన్స్ లో ఉన్నట్లు సమాచారం అందుతుంది. అదే జరిగితే goutam gambhir స్థానంలో వీరేంద్ర Sehwag కు అవకాశం రాబోతున్నట్లు సమాచారం సాగుతుంది. భారత జట్టుకు గతంలో సుదీర్ఘ కాలం పాటు వీరేంద్ర Sehwag సేవలు అందించాడు. అలాంటి వాడు భారత జట్టుకు కోచ్గా వస్తే ఫలితాలు బాగుంటాయని బీసీసీఐ పెద్దలు చర్చలు చేస్తున్నారట. దీనిపై అతి త్వరలోనే క్లారిటీ రానున్నట్లు సమాచారం. కాగా ఈ మధ్య సౌత్ ఆఫ్రికాతో రెండు సున్నా తేడాతో టెస్టు సిరీస్ కోల్పోయిన teamindia ప్రస్తుతం మూడు వన్డేల సిరీస్ జరుగుతుంది. అయితే ఈ మూడు వన్డేల సిరీస్ లో తొలి వన్డేలో కూడా teamindia ఓడిపోయేంత పని జరిగింది. Virat Kohli century, Rohit Sharma, K L Rahul half సెంచరీలతో మూడు వందల నలభై తొమ్మిది పరుగుల భారీ స్కోరు ప్రత్యర్థి ముందు ఉంచినా ఆ లక్ష్యాన్ని ఛేదించే విధంగా సౌత్ ఆఫ్రికా జట్టు చివరి వరకు పోరాడింది. లేకుంటే వన్డే సిరీస్ లోని తొలి వన్డే కూడా కోల్పోయి ఉండేది. ఈ క్రమంలోనే రోజు రోజుకు Gambhir కోచింగ్ పై నిరాశ పెరిగిపోతూనే ఉంది.